ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్ నూతిభిః సీదసాదనం. గణపతిర్జయతి ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రియవతు సరస్వతీమావాహయామి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ ఊరు చిలుమూరు. త్రేతాయుగంలో చిలుమూరు, ద్వాపరయుగంలో చిలుమూరు, ప్రస్తుతం కలియుగంలోనూ చిలుమూరే. తరువాత ఈ క్షేత్రం సీతారామ క్షేత్రం, శ్రీ సీతారామ క్షేత్రం. దీన్నే సీతారామం అని కూడా అనొచ్చు. గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి క్షేత్రం ఇది. తరువాత సీతామ్మవారి చేత ప్రతిష్ఠించబడినటువంటి సైకతలింగం ఇది. ఆడవాళ్ళంటూ ప్రతిష్ఠించడం అంటే ఇక్కడే, ఎక్కడా కూడా సాధ్యమైనంత వరకు ఆడవాళ్ల చేత ప్రతిష్ఠ చేయడం అనేది జరగలేదు. అది ఈ చిలుమూరులోనే ఈ రామలింగేశ్వర స్వామిని ప్రతిష్ఠించడం జరిగింది. ఇది సైకతలింగం. దీనిలో యాజ్ఞవల్క్య మహర్షి శుక్ల యజుర్వేదాన్ని నిక్షిప్తం చేసినట్లుగా మా పెద్దలు చెబుతారు. మేము krishna యజుర్వేదంతో దాన్ని అభిషేకిస్తూ ఉంటాం. బోధాయన మహర్షి అలవోకగా బ్రహ్మసూత్రాన్ని లిఖించినట్లు మా పెద్దలే చెబుతారు ఈ లింగం మీద. అంటే బ్రహ్మసూత్రం కలిగినటువంటి లింగం ఇది. ఈశాన్యాన కాశీ నుంచి వచ్చినటువంటి మన ఈయన ఎవరంటే కాలభైరవేశ్వర స్వామి. కాలభైరవేశ్వర స్వామి కాశీ నుంచి వచ్చాడు. ఆయన లింగంతో సహా ఉన్నటువంటి ఆంజనేయుణ్ణి ఒక సెకండులో తెచ్చినవాడు ఆయన. అంటే ఆయన కాలభైరవేశ్వర స్వామి శక్తితో ఇక్కడికి ఆంజనేయ స్వామి లింగాన్ని పట్టుకురావడం జరిగిందన్నమాట. ఆ తరువాత ఆ లింగాన్ని సరే ఐలూరులో ప్రతిష్ఠించడం జరిగింది.
ఆయన తెచ్చినటువంటి ఆ కాలభైరవ శక్తిని శ్రీ బోధానంద మహర్షి వారు ప్రతిష్ఠించడం, కాలభైరవ గుడి ఈశాన్య దిశలో ప్రతిష్ఠించడం జరిగింది. ఆ తరువాత కొన్ని కారణాల వల్ల మళ్ళీ పునఃప్రతిష్ఠ నా చేతనే ఆ కాలభైరవ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇది మోక్షలింగం అన్నమాట. ఎందుకంటే ఈ కాలభైరవేశ్వర స్వామి కాశీలో ఉన్నటువంటి విశ్వనాథుడికి ఒక సెకండులో పంపిస్తాడట ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరినీ వాళ్ళ నామధేయాలతో సహా. అది చిత్రగుప్తుడి లిస్టులో ఎక్కుతుందన్నమాట. అందుచేత ఈ లింగాన్ని చూసిన వాళ్ళకి నరక బాధలుండవు అని తేల్చి చెప్పేశారు మా పెద్దలు. ఇక ఇది భక్త అభీష్టాలను తీర్చేటటువంటి లింగం. అంతేకాదు, భక్తుల కడగళ్లను కష్టాలను కూడా వేధించగల, కష్టాలను గట్టెక్కించగల శక్తి ఈ యొక్క లింగానికి ఉన్నదన్నమాట. అది ఇక్కడ నవగ్రహ ప్రతిష్ట శ్రీ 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 కంచి కామకోటి పీఠాదుల వారి చేత ప్రతిష్ఠించబడింది. తరువాత సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ట, ఆ తరువాత అయ్యప్ప స్వామి ప్రతిష్ట, ఆ తరువాత వినాయక ప్రతిష్ట, తరువాతది ప్రత్యేకంగా ఇప్పుడు జరిగిన ప్రతిష్ట రాహుకేతువుల ప్రతిష్ట. ఇన్ని ప్రతిష్టలు ఈ ఆలయంలోనే జరిగినాయి. ఈ నవగ్రహ ప్రతిష్టలు, ఈ ప్రతిష్టలన్నీ కూడా స్వామివారి కరుణ చేత, కరుణా కటాక్ష వీక్షణల చేత అన్నీ కూడా నేనే ప్రతిష్ఠించడం జరిగింది. అది నా అదృష్టం, ఆ భగవంతుని యొక్క కరుణా కటాక్ష వీక్షణం. హనుమంతుడి తోకకి గంట వచ్చిందని చాలామందికి తెలియదు, అది ఇక్కడే వచ్చింది. అందుకనే ఇక్కడ ముందుగా ప్రతిష్ఠించబడినటువంటి ఆంజనేయుడు ఉన్నాడు మాకు. ఆయన నిజంగా చెప్పాలంటే క్షేత్రపాలకుడు, ఆయన కూడా ఒక ఆయన. మా క్షేత్రాన్ని బయట నుంచి, అంటే లోపల కాదు, బయట నుంచి సంరక్షించేవాడు ఆంజనేయ స్వామి. ఆ యొక్క ఆంజనేయ స్వామి తోకకి గంట ఉంది. సర్వరోగాలను పోగొట్టగలిగినటువంటి లింగం ఈ లింగం. అన్ని కోరికలు తీర్చగల లింగం ఈ లింగం. వివాహం కాని వారికి వివాహాన్ని కూర్చే లింగం ఈ లింగం.
అన్ని కడగండ్లని కూడా తీర్చగలిగినటువంటి లింగం ఈ లింగం. ఆయుర్దాయం ఐశ్వర్యాలనిచ్చి వివాహం కాని వారికి వివాహం చేయగల శక్తి మా లింగానికి ఉంది. అంతేకాదు, కడగండ్లను తీర్చగల శక్తి మా లింగానికి ఉంది. ఆయుర్దాయ లింగమే కాదు ఇది, ఐశ్వర్యలింగమే కాదు, మోక్షలింగం కూడాను. ఇహంలో సుఖాన్ని, పరంలో మోక్షాన్ని ఇవ్వగలిగినటువంటి లింగం ఇది. ఇక్కడ ఇన్ని ప్రతిష్టలున్నాయి, ఇంతమంది మహానుభావులు ఉన్నారు. ఈ సమక్షంలో, ఈ దేవాలయంలో ఇంతమంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఇది మోక్షలింగమే. తర్వాత సమస్త ఐశ్వర్యాలు కూర్చగలిగినటువంటి లింగమే. సమస్త కడగండ్లని కడతేర్చగలిగినటువంటి లింగమే ఇది. ధనధాన్యాలని కూర్చగల లింగమే ఇది. కడగండ్లని మాపగల లింగం ఇది. అందుకనే ప్రతి వారు కూడా దీన్ని ఇహంలో సుఖం కావాలన్నా, పరంలో మోక్షం కావాలన్నా మీ పేర్లు యమరావు దగ్గర, యమధర్మరావు దగ్గర నిక్షేపంగా నిక్షిప్తమై ఉంటాయి. వీళ్ళకి నరక బాధలు ఉండవు, ఈ క్షేత్రాన్ని దర్శించిన వాళ్ళకి నరక బాధలు ఉండవు అని తేలిపోతుంది. చెప్పాను కదా, ఇది చిలుమూరు క్షేత్రం. త్రేతాయుగంలో చిలుమూరు, ద్వాపరయుగంలో చిలుమూరు, కలియుగంలో చిలుమూరు. ఇది చిలుమూరు, ఈ ఊరు చిలుమూరు, మా ఊరు చిలుమూరు, మా ఇంటి పేరు చిలుమూరు. నా పేరు చిలుమూరు గురులింగ శాస్త్రి అంటే ఎవరికీ తెలియదు. తాతయ్యనండి, తాతగారనండి, అందరికీ తెలుస్తుంది. ఈ ఊళ్ళో ఉన్నటువంటి ప్రతిభ అది. అందుకనే నేను ఈ ఊరికి, యథార్థంగా ఈ ఊరికి కాదు, ఈ దేవాలయానికి ఒక అర్చకుడుగా పనిచేస్తున్నాను. అందుచేత ఈ దేవాలయ గాథని చెప్పడం జరిగింది. జై శ్రీమన్నారాయణ. నమః పార్వతీపతయే. హరహర మహాదేవ.